శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శివరాత్రి రోజు భస్మధారణ ఎలా చేయాలో, శివరాత్రి రోజు ఇంట్లో దీపం ఎలా పెట్టాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివరాత్రి రోజు ఏ పూజలు చేయకపోయినా భస్మం నుదుటన ధరిస్తే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అయితే భస్మము విభూతి ఎలా ధరించాలంటే, శివరాత్రి రోజు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు సజల విభూతిని విలేపయామి, అంటే విభూతిని తడిపి ఆ తడి విభూతిని నామాల్లాగా రాసుకోవాలి. మళ్ళీ శివరాత్రి రోజు సాయంకాలం నుంచి శివరాత్రి రోజు అర్ధరాత్రి మర్నాడు ఉదయం వరకు నిర్జల విభూతిని విలేపయామి, అంటే నీళ్లతో తడపకుండా పొడి విభూతిని నుదుటన రేఖల్లాగా ధరించాలి. ఇది పురుషులకి వర్తిస్తుంది. అంటే శివరాత్రి రోజు మగవాళ్ళు ఎవరైనా సరే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు విభూతి తడిపి మూడు విభూతి రేఖలు ధరించండి. శివరాత్రి రోజు సూర్యాస్తమయం నుంచి మర్నాడు సూర్యోదయం వరకు పొడి విభూతిని ధారణ చేయండి. కానీ ఆడవాళ్ళు మాత్రం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు మర్నాడు పొద్దున వరకు నిర్జల విభూతిని విలేపయామి, అంటే పొడి విభూతినే ధరించాలి. ఇలా విభూతిని ధరిస్తే శివానుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. అలాగే శివరాత్రి రోజు ఎవరైనా సరే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ విభూతి ధరిస్తేనే శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. ఏ పూజలు చేయకపోయినా శివరాత్రి రోజు కాస్త విభూతి నెత్తిన చల్లుకుంటే దాన్ని భస్మ స్నానం అంటారు. అది కూడా అద్భుత ఫలితాలు ఇస్తుంది. శివరాత్రి రోజు విభూతి పెట్టుకునేటప్పుడు శ్రీకరంచ పవిత్రంచ శోక రోగ నివారణం లోకే వశీకరం పుంసాం భస్మ త్రైలోక్య పావనం అనే శ్లోకం చదువుకోండి. దీనిలో అర్థం ఏంటంటే శ్రీకరంచ పవిత్రంచ శోకరోగ నివారణం అంటే ధనాన్ని అనుగ్రహించేది, శుభాన్ని కలిగించేది, రోగాలు శోకాలు పోగొట్టేదైన విభూతిని ధరిస్తున్నాను. లోకే వశీకరం పుంసాం జనాకర్షణ కోసం విభూతిని ధరిస్తున్నాను. భస్మ త్రైలోక్య పావనం ముల్లోకాలను పావనం చేసే విభూతిని ధరిస్తున్నానని ఈ శ్లోకంలో ఉన్న అర్థం. శ్లోకం చదువుకుని విభూతి పెట్టుకుంటే మంచిది. శ్లోకం చదవలేకపోతే నమశివాయ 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 అని మూడుసార్లు అనుకుని విభూతి ధరించండి. అలాగే శివరాత్రి రోజు ఇంట్లో దీపం పెట్టేటప్పుడు మారేడాకు మీద దీపం పెట్టండి. ఒక మారేడు దళం మారేడాకు పెట్టి దాని మీద దీపారాధన కుంది పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ విప్ప నూనె కానీ అవిసె నూనె కానీ పోసి దీపం పెట్టండి. మూడు ఒత్తులు వేసి దీపం పెట్టండి. శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. అలాగే ఇంట్లో శివలింగం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పానవట్టానికి దగ్గరలో దీపారాధన చేయండి.
పానవట్టానికి అభిముఖంగా అంటే పానవట్టానికి ఎదురుగా దీపం పెట్టండి. అప్పుడు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. పానవట్టానికి వ్యతిరేక దిశలో దీపం పెడితే మాత్రం మోక్షం కలుగుతుంది. ఇలా శివరాత్రి రోజు భస్మధారణ చెయ్యండి, దీపాన్ని వెలిగించండి, శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్యపరంగా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో ఉక్కిరిబిక్కిరైపోతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. కాబట్టి మీకు జీవితంలో, దైనందిన జీవితంలో, నిత్య జీవితంలో ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఎలాంటి సమస్యలు వచ్చినా సరే వెంటనే మా Machiraju Bhakti ఛానల్ని ఓపెన్ చేయండి. అందులో అద్భుతమైన సులభమైనటువంటి పరిష్కార మార్గాలు కనిపిస్తాయి. అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.